అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పరిష్కారం. రచన ముచ్చి ధనలక్ష్మి గారు. టప్ టప్ నవల చదువుతూ అందులో పూర్తిగా మునిగిపోయిన నళిని ఉలిక్కిపడి లేచి హాల్లోకి పరిగెత్తింది. చెల్లెలు బిందు ఎంతగానో ఇష్టపడి కొన్న కృష్ణుడి బొమ్మ, ఇలా వెన్న తింటున్న చిన్ని కృష్ణుడి బొమ్మ కోసం ఎప్పటినుంచి వెతుకుతున్నాను. దీన్ని కానీ మా హాస్టల్కి తీసుకెళ్తే 3 ముక్కలవుతుంది, డౌట్ లేదు అని మరీ మరీ చెప్పి ఆ షెల్ఫ్లో పెట్టింది. ఇప్పుడు 3 కాదు 30 ముక్కలైంది. ఇది చెల్లికి తెలిస్తే ఇక మూడో ప్రపంచ యుద్ధమే. పగిలిన ముక్కలకు ఒకవైపు అనిల్, మరొక వైపు రాజ్ నిలబడ్డారు. నేను కాదు పిన్ని, వీడే నళిని చూడగానే చెప్పాడు అనిల్. నేను కాదు, రాజు కూడా వచ్చి రాని మాటలతో అరిచాడు. అరెరే, ఏమిటా శబ్దం? తీరిగ్గా వంటింట్లో చూస్తున్న సుజాతను చూసి మరింత ఆశ్చర్యపోయింది. పంచదార కోసం వచ్చాను, నువ్వేమో ఇంట్రెస్ట్గా ఏదో చదువుతున్నావు, ఎందుకులే డిస్టర్బ్ చేయటం అని ఆగి నళిని వైపు చూసింది. నళిని కళ్ళల్లో కోపం ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. ఈలోపే ఇంత చేశారా? అదిగో మీ పిన్నికి ఎంత కోపం వచ్చిందో చూడండి, చెప్తే వినరు కదా. ఇద్దరినీ చెరో చేత్తో పట్టుకుని వెళ్ళిపోయింది. కనీసం సారీ కూడా చెప్పలేదు, ఒక్క మాట అనలేదు పిల్లల్ని. ఏడుపు మొహంతో అదంతా శుభ్రం చేసే పనిలో పడింది నళిని. ఇంత క్లోజ్గా ఇంట్లో తిరిగే సుజాత నళినికి సొంత అక్క కాదు సరికదా, కనీసం కజిన్ కూడా కాదు, కేవలం నైబర్. అది కూడా సంవత్సరాలు కాదు, వాళ్ళ పక్కింట్లో దిగి 2 నెలలైంది. నళినికేమో మొహమాటం ఎక్కువ, వాళ్ళకేమో కలుపుగోలుతనం ఎక్కువ. అయితే 2 నెలల్లో నళిని ఇంట్లోకే కాదు కిచెన్లోకి వచ్చేంత చనువు వచ్చేసింది సుజాతకి. అసలు అంత ఛాన్స్ ఎలా ఇచ్చిందో ఎప్పుడు ఇచ్చిందో అర్థం అవ్వట్లేదు నళినికి. నళిని కాఫీతో మళ్ళీ వచ్చింది సుజాత. ఇదిగో ఈ కాఫీ తాగు అని ఇచ్చింది నళినికి. దాదాపు అర కేజీ చక్కెర తీసుకెళ్లి అరచేతిలో సగం కూడా లేని కప్పులో కాస్త కాఫీ పడేసింది జాలి తలచి. ఇంతకీ ఆ బొమ్మ ఎంత? ఏం జరగనట్టు మామూలుగా అడిగింది. ఆ మొహంలో కనీసం సానుభూతి కూడా లేదు. లోపల నుంచి పొంగుతూ బయటకొస్తున్న కోపాన్ని బలవంతంగా అణుచుకుంటూ 3000 అంది. ఏమిటి? నోరంతా తెరిచింది. ఆ చిన్న బొమ్మ 3000? అసలు నువ్వు బేరమాడావా? రేట్లు ఎంత పెరిగిపోతున్నాయి చూడు. అదే మా ఊళ్ళో అయితే. తెలివిగా సంభాషణ మరోవైపు మళ్లించిన ఆమె అతి తెలివికి పిచ్చెక్కింది నళినికి. తల దేనికేసి కొట్టుకోవాలో తెలియలేదు. తల్లి వెనకాలే పిల్లుల్లా లోపలికొచ్చారు అనిల్, రాజ్. జస్ట్ ఇప్పుడే తాగాను ముక్తసరిగా చెప్పింది. మీ పిన్నికి ఇంకా కోపం తగ్గినట్టు లేదురా, పదండి.
అదేదో జోకులా నవ్వుకుంటూ వెళ్తున్న సుజాత వంక చూస్తూ దబ్బున తలుపు వేసింది కోపం అంతా చూపిస్తూ. మళ్ళీ పడుకునే లోపు రాకుంటే చాలు విసుగ్గా కాఫీ సింకులో పడేసింది. ఏ ముహూర్తాన వాళ్ళు పక్క ఫ్లాట్లో దిగారో గానీ ఆ రోజు నుంచి ప్రశాంతత పోయింది నళినికి. జాబు వల్ల ఇంటికి ఇంట్లో వాళ్ళకి దూరమైన మంచి కుటుంబం తోడుందని ఆనందపడింది వాళ్ళు దిగి పరిచయం చేసుకున్న మొదటి రోజు. ఆ ఆనందం కనీసం వారం రోజులు కూడా ఉండలేదు. సుజాత, గిరి ఇద్దరూ ఇద్దరే, సరైన జోడి. వచ్చిన రెండో రోజే పంచదార అడగడంతో మొదలైంది. అక్కడి నుంచి ప్రతిరోజు ఏదో ఒకటి బియ్యం, పప్పు, గుడ్లు అన్నీ. అదేమీ పెద్ద ఇబ్బంది అనిపించలేదు నళినికి. కానీ ఆ ఇద్దరు పిల్లల అల్లరి మాత్రం భరించడం తన వల్ల అవటం లేదు. అలమరలలోనివన్నీ బయటికి తీయటం, విసిరేయటం, అరుపులు, వద్దంటే గట్టిగా కేకలు. పిల్లలంటే తన కోపం లేదు. పిల్లలు తెల్ల కాగితాలు లాంటి వాళ్ళు. మనమేమి రాస్తే అదే కనిపిస్తుందని తనకీ తెలుసు. తప్పు చేసినప్పుడు అలా చేయకూడదని చెప్తే కదా వాళ్ళకి అర్థమయ్యేది. మరోసారి చేస్తున్నప్పుడు తల్లి హెచ్చరికలు గుర్తొచ్చి ఆగేది. కానీ ఇక్కడ అదేం లేదు. వాళ్ళు ఏం చేసినా ఎంత అరిచినా ఏమీ అనరు. పక్కింటి వాళ్ళు ఎవరైనా పొరపాటున ఏంటమ్మా గొడవ అంటే మా ఇల్లు మా ఇష్టం ఏమైనా చేసుకుంటాం అంది మొహమాటం లేకుండా. నిజం చెప్పవే, వాళ్ళింట్లో నువ్వు ఉంటున్నావా, నీ ఇంట్లో వాళ్ళు ఉంటున్నారా, లేక అందరూ కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నారా? స్నేహితురాలు మైథిలి ఊరికే ఏడిపిస్తూ ఉంటుంది ఇంటికొచ్చిన ప్రతిసారి. తను ఒంటరిగా ఉంటుందని సెలవు రోజుల్లో ల్యాప్టాప్ తీసుకుని అక్కడికి వచ్చేసేది మైథిలి. ఇద్దరు కలిసి వర్క్ చేసుకునేవారు. ఇప్పుడు అది కూడా రావట్లేదు. హాలిడేస్ అయితే పిల్లల్ని పూర్తిగా నళిని దగ్గరికే పంపించేస్తోంది సుజాత. మార్కెట్కి వెళ్తున్నావనో, షాపింగ్ అనో, తెలిసిన వాళ్ళ ఒంట్లో బాగాలేదనో, ఫంక్షన్ అనో ఏదో ఒక వంక. ఉదయం 9 అయ్యేసరికి పిల్లలిద్దరిని అప్పచెప్పి సాయంత్రం 7 దాటాక దిగుతారు. దాదాపు 10 గంటల పైనే భరించాలి. ఇద్దరికీ ఒకే వస్తువు కావాలి. అక్కడి నుంచి మొదలవుతుంది. షెల్ఫ్లో ఉన్నవన్నీ తీసేస్తుంటారు. వద్దంటే ఏడుపు. ఆ రూమ్ నుంచి ఈ రూమ్కి ఒకటే పరుగులు. గట్టిగా ఏదైనా అంటే అమ్మతో చెప్తానని బెదిరింపులు. కాసేపు బుక్స్ తీస్తే పక్కింటి ఎదురింటి వాళ్ళ కాలింగ్ బెల్ కొట్టి వచ్చేస్తూ ఉంటారు. సెలవు రోజు కూడా ప్రశాంతంగా ఉండనివరా అని క్లాస్ పీకి వెళ్తూ ఉంటారు కొన్నిసార్లు ఎదురింటి వాళ్ళు. వాటన్నిటితో తల వాచిపోయి ఆదివారం వస్తుందంటేనే భయం వేస్తోంది నళినికి. 2-3 సార్లు ఇదంతా చూసిన మైథిలి నళిని మొహమాటానికి ఒక దండం పెట్టి రావడం మానేసింది. ఇక ఇదంతా చాలదన్నట్టు ఓ గంటసేపు ట్యూషన్ చెప్పు, నీకు కాస్త టైంపాస్ అంటూ స్కూల్ నుంచి రాగానే పుస్తకాలు ఇచ్చి పంపిస్తుంది. జీవితంలో మొదటిసారి తన మొహమాటానికి తనకే అసహ్యం వేసింది. ప్రతిరోజు సుజాత కనిపించగానే చెప్పేద్దామనుకుంటుంది పిల్లల్ని పంపించద్దని. కానీ ఆవిడ వాగ్ధాటి వాక్చాతుర్యం ముందు నిలబడలేకపోతోంది. నిజంగా నీలాంటి చెల్లెలు లేకపోవటం దురదృష్టం, రోజుకొక్కసారైనా అంటుంది. అంతేనా, అపార్ట్మెంట్లో అందరి దగ్గర దూరపు చుట్టరికం వరుసగా చెల్లెలవుతుందని ప్రచారం మొదలెట్టింది. అలా చెప్తున్నది నీకోసమే. ఒంటరిగా ఓ అమ్మాయి ఉందంటే ప్రతి ఒక్కరి కళ్ళు నీ మీదే ఉంటాయి. ఇలా కొండంత అండగా మేము ఉన్నాం కాబట్టి ఎవరూ నీ దగ్గరకు వచ్చే సాహసం చేయట్లేదు. నిన్ను అలాగే చెప్పమన్నారు మీ బావగారు.
ఈ మాటలతో నళిని నోరు మూతపడింది. వారం రోజుల తర్వాత వచ్చిన బిందు గట్టిగానే గొడవ పడింది బొమ్మ కోసం. నీ మొహమాటం జబ్బుకి ఇంకెంత ఖర్చు అవుతుందో, అసలు ఇప్పటికి ఎప్పటికి మారతావు నువ్వు? తిడుతూ ఉండగానే కాలింగ్ బెల్ మోగింది. అయ్యో 9 అయింది కదా, ఆహ్వానించని అతిథుల వేళ అయింది, ఈరోజేం చెప్తారో. ఆదివారం రావటం పాపం, నువ్వెక్కడే ఉండు, బయటకు వస్తే బాగుండదు అని వెళ్ళి తలుపు తీసింది. ఆకుపచ్చ రంగు గద్వాల్ చీరలో సుజాత, నీలం రంగు సూట్లో గిరి మెరిసిపోతూ దర్శనమిచ్చారు. కళ్ళు కాస్త దించింది. దానికి పూర్తి వ్యతిరేకంగా స్నానాలు చేయకుండా నిన్నటి స్కూల్ డ్రెస్సుల్లోనే కనిపించారు పిల్లలు. తలుపు తెరిచిన బిందును చూసి వాళ్ళు షాక్ అయ్యారు. బిందు తత్వం సుజాతకు బాగా అర్థమైంది. ఈ 2 నెలల్లో నళిని దగ్గర ప్రదర్శించిన టెక్నిక్స్ ఏవీ పనిచేయలే. ఏదో మేం పక్కన ఉన్నాం కాబట్టి మీ అక్కనైతే జాగ్రత్తగా చూసుకుంటున్నాం, లేకుంటే ఎన్ని ఇబ్బందులు పడేదో. ఆఖరి అస్త్రం వదిలింది ఒకసారి బిందు దగ్గర. మా అక్క ఇక్కడికి వచ్చి 2 సంవత్సరాలు దాటింది. అప్పటి నుంచి దాని జాగ్రత్త అదే చూసుకుంటోంది. చుట్టుపక్కల వాళ్ళతో ఒక్క మాట రాకుండా ఒత్తి పలికింది కావాలనే. అందుకే బిందు వచ్చిన 2-3 రోజులు కాస్త దూరంగా ఉంటోంది సుజాత. ఎప్పుడొచ్చావమ్మా, బాగున్నావా? తీయగా పలకరించింది. ఉదయమే వచ్చాను, ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు. ఆ అన్నయ్య వాళ్ళ గృహప్రవేశం, ఇదిగో వీళ్ళిద్దరినీ రమ్మంటే పిన్నితోనే ఉంటామని ఒకటే గొడవ, మురిపెంగా పిల్లల్ని చూస్తూ చెప్పింది. అవసరం తనది, అయినా రిక్వెస్టింగ్ అడగట్లేదు సరిగదా, మీకోసమే త్యాగం చేస్తున్నాం అన్నట్టు చెప్తున్న ఆవిడ తెలివికి బగ్గుమంది బిందు మనసు. అరెరే మరెలా, మేం కూడా ఈరోజు బయటికి వెళ్తున్నామే అంది కూలుగా. ఇద్దరి మొహాల్లో నవ్వెగిరిపోయింది. అరెరే మేం కూడా ఈరోజు బయటికి వెళ్తున్నాం అంది కూల్గా. ఇద్దరి మొహాల్లో నవ్వెగిరిపోయింది. పోనీ మధ్యాహ్నం వరకు చూసుకోండి. లేదండి, 10 నిమిషాల్లో కిందకెళ్ళాలి, క్యాబ్ కూడా బుక్ చేశాం. మారు మాట్లాడకుండా వెళ్ళిపోయారు పిల్లల్ని లాక్కొని. ఇక సాయంత్రం ఫంక్షన్ నుంచి రాగానే వాచ్మెన్ ఎంక్వైరీ చేసింది సుజాత. లేదమ్మా, వాళ్ళిద్దరు కిందకే రాలేదు. ఒక్కరోజు పిల్లలు చూసుకోమంటే అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది? కోపంగా పైకెళ్ళింది. తలుపు తెరిచే ఉండడంతో లోపలికెళ్ళి ఆవేశంగా ఏదో అనబోయిన సుజాతని ష్ అని వారించింది ల్యాప్టాప్ ముందు కూర్చున్న బిందు. మీటింగ్ పెదాలు కదిల్చింది. బెడ్రూమ్ వైపు చూసింది నళిని కోసం. పడుకుంది అన్నట్టుగా సైగ చేసింది. చేసేదేం లేక వెళ్ళిపోయింది పెద్ద పెద్ద అడుగులేస్తూ. ఆ రోజు నుంచి సుజాతని పిల్లల్ని అంతగా రానివ్వలేదు బిందు. మీటింగ్ ఉందని, వర్క్ ఉందని ఏదో ఒకటి చెప్పేది. పైకి బట్టలు ఆరేయటానికి వెళ్ళినప్పుడు మాత్రం నళినిని పట్టుకుంది సుజాత. అదేమిటి నళిని, మీ చెల్లి ఎవరితోనూ కలవదు, కనీసం పిల్లలు కూడా దగ్గరికి రానివ్వదు. ఎంత చదువుకున్నా ఉద్యోగం ఉన్నా రేపు పెళ్లి చేసుకోదా ఏ? అప్పుడు ఏం చేస్తుంది? అత్తామామల్ని దూరంగా ఉంచితే ఊరుకుంటారా? ఆగ్రహం పట్టలేక అనేసింది. తన చెల్లి గురించి తనకే చెప్పటమా? నళినికి మామూలు కోపం రాలేదు. బిందు నిర్ణయమే కరెక్ట్ అనుకుంటూ కిందకెళ్ళింది.
15 రోజుల తర్వాత బిందు వెళ్ళిపోతుండడం చూసి హాయిగా ఊపిరి పీల్చుకుని ముందు రోజు చేసిన పాయసం తీసుకుని వెళ్ళింది. నళిని తలుపు తోసుకుని అడుగు పెట్టిందో లేదో భౌ భౌ మని బేకర రూపులు హడలిపోయి పాయసం బౌలు వదిలేసింది కిందకి. గోధుమ రంగులో ఉన్న కుక్కపిల్ల సోఫాలోంచి దబ్బున గెంతింది సుజాతను చూస్తూనే. హోళీ ముద్దుగా పిలుస్తూ వచ్చింది నళిని. అదేంటి నళిని, ఎవరిది కుక్క? గుమ్మం బయటే నిలబడి అడిగింది. మా మైథిలి వాళ్ళది, వాళ్ళు బెంగళూరు వెళ్తూ నాకు ఇచ్చారు. అంటే నువ్వు పెంచుతావా? అంత భయంకరంగా అరుస్తోంది, నా గుండె ఆగిపోయిందనుకో. తల్లి వెనకే రాబోతున్న పిల్లల్ని చూసి మరోసారి అరిచింది. దెబ్బకి ఇద్దరు ఇంట్లో పరిగెత్తారు. అయ్యయ్యో, పిల్లలు చూడు ఎలా భయపడిపోయారో, ముందు దాన్ని కట్టేయి. అలా కట్టేస్తే రోజంతా అరుస్తూనే ఉంటుంది. అయినా చిన్నపిల్ల అటు ఇటు తిరిగితేనే కదా సరదా. ఆ డైలాగ్ సుజాతదే. పిల్లల్ని ఎప్పుడైనా పొరపాటున కాసేపు కూర్చోండ్రా వర్క్ ఉంది అంటే పిల్లలు కదా అటు ఇటు తిరిగితేనే సరదా అంటుంది. అయినా నీకెలా కుదురుతుంది, ఆఫీస్కి వెళ్తావు కదా. వెళ్ళేటప్పుడు మైథిలి వాళ్ళ పెదనాన్నకి ఇచ్చేసి వెళ్తాను, వాళ్ళు సెకండ్ ఫ్లోర్లోనే ఉన్నారు కదా. హోళీని ఒళ్ళో కూర్చోబెట్టుకుంటూ అంది. దాని వంక చూస్తూ మెల్లగా ఒక అడుగు వేసింది ముందుకి. భౌ భౌ మని ఇల్లు అదిరిపోయేలా అరుస్తూ సుజాత మీదకొచ్చింది. హోళీ క్వైట్, ఇది ఇంతే, నాకు బాగా అలవాటు కనుక నా దగ్గరికి వచ్చింది, కానీ ఎవరిని ఒక పట్టాన్ని నమ్మదు. ఎంత క్యూట్గా ఉంది కదూ, ఎత్తుకుని ముద్దాడింది. సుజాతను లోపలికి రమ్మని కూడా పిలవలేదు. చాలా క్యూట్గా ఉంది. వచ్చిన వాళ్ళందరి మీదకి అరుస్తూ రావటం, రుసరుసలాడుతూ వెళ్ళిపోయింది. గుండెల్లో భారమంతా దిగిపోయింది నళినికి. లేకుంటే పగలంతా ఆఫీసులో పనిచేసి సాయంత్రానికి ఇంటికి వస్తే చాలు వాళ్ళు అలా వీళ్ళు ఇలా అంటూ అందరి మీద గ్యాసిప్స్ విని విని పిచ్చెక్కిపోయింది. ఏ రోజైతే బిందుని తన ముందే తిట్టిందో ఆ క్షణమే సుజాత మీద ఉన్న అభిమానం పూర్తిగా పోయింది. ఇక నళినికి హోళీ మీద ఉన్న ఇష్టాన్ని చెరిపేయటానికి ప్రయత్నించి విసిగిపోయిన సుజాత దాన్ని మచ్చిక చేసుకోవటానికి గట్టిగానే ట్రై చేసింది. కానీ కొత్త వాళ్ళని చూస్తేనే మీదకు దూకే హోళీ లొంగలేదు. ఓసారి అనిల్ మెల్లగా బెడ్రూమ్లోకి దూరాడు హోళీకి కనిపించకుండా. అంతే, హాల్లోంచి కిచెన్లోకి, అక్కడి నుంచి బయటకి వెంటబడి పరిగెత్తించింది. కింద పడి దెబ్బ తగిలించుకున్నాడు. నళినికి బాధ అనిపించినా తన చుట్టూ చుట్టూ తిరుగుతున్న హోళీని కొట్టలేకపోయింది. పదండ్రా పిన్ని పిన్ని అని మీరే వెంటబడుతున్నారు, ఆవిడికి మనకన్నా కుక్కే ఎక్కువ. పిల్లలిద్దరి వీపుల పైన నళిని చూస్తూ ఉండగానే రెండు దెబ్బలేసి లోపలికి తీసుకెళ్ళిపోయింది. 2 నెలల స్నేహం 2 నిమిషాల్లో చెరిగిపోయింది. పోన్లే, ఇక నుంచి పంచదార, పప్పు, ఎగ్స్ ఏవీ ఎక్కువ తేనక్కర్లా. ఎవరి మీద గ్యాసెప్స్ విని మైండ్ అంతా పాడు చేసుకోనక్కర్లా. నవ్వుకుంటూ వెళ్తున్న నళిని వెనక బంతిలో ఎగురుకుంటూ ముచ్చటగా పరుగులు తీస్తోంది హోళీ. మరి ఈ కథ ఇంతటితో సమాప్తం. Thank you.